తెలంగాణ రాష్ట్రానికి ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు ఎన్నికల సందర్భంగా తెలంగాణ జనగర్జన సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పత్రికా సోదరులకు అందరికీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా రంగారెడ్డి జిల్లా తుక్కుగూడ వద్ద భారీ బహిరంగ సభ 10 లక్షలతోని ఏర్పాటు చేయడం జరుగుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రత్యేకంగా పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా తెలంగాణ జనగర్జన శంఖారావంతో ఎన్నికల ప్రచారం ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారి నేతృత్వంలో రాహుల్ గాంధీ గారి యొక్క ఆదేశాలతోని భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తారు. కాబట్టి ఈ సభలో భారతదేశంలో ఉన్న పేద బడుగు బలైన వర్గాల మైనార్టీల యొక్క సమక్షంలో మేనిఫెస్టో, దేశవ్యాప్తంగా మేనిఫెస్టో రేపు ఆ సభలో ప్రారంభించబోతూ ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి, ఈ సభకు, ఈ బహిరంగ సభకు షాద్నగర్ నియోజకవర్గం నుంచి కూడా అత్యంత సమీపంగా ఉన్న నియోజకవర్గం పెద్ద ఎత్తున మా మహిళలు కూడా, మా మహిళా అధ్యక్షురాలు కానీ, మండల అధ్యక్షులు కానీ, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ అనుబంధ సంస్థలు, కాంగ్రెస్ పెద్దలందరూ కూడా మరి పెద్ద ఎత్తున ఈ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. తప్పకుండా స్వచ్ఛందంగా ఈ యొక్క తెలంగాణ జనగర్జన సభను విజయవంతం చేయడానికి కూడా షాద్నగర్ నుంచి దాదాపు 10,000 నుంచి 15,000 మంది ఈ యొక్క బహిరంగ సభకు తరలి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మండల అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మహిళా అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్ అందరూ చేస్తా. క్షేమం అనుకోండి, అభివృద్ధి అనుకోండి, ప్రజలకు ఒక హామీ కాంగ్రెస్ పార్టీ ఇవ్వబోతూ ఉంది. గత అసెంబ్లీ ఎన్నికలలో శ్రీమతి సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన 6 గ్యారంటీలు ఏ విధంగా అయితే ఇచ్చి ఎన్నికలకు పోవడం జరిగిందో ఆ యొక్క మేనిఫెస్టోను ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఏ విధంగా అయితే తూచా తప్పకుండా ఆ సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయో, అదేవిధంగా రేపు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ మేనిఫెస్టో కూడా ఈ సభలో.